Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సోమవారం వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. ఈ ఈ వీక్ అంతా వ్లాగ్స్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, జస్ట్ ఫర్ ఏ చేంజ్. అంటే Thursday, Friday, Saturday and Sunday నాలుగు రోజులు వ్లాగ్స్ షూట్ చేసుకుంటాను. వెనస్డే ఏదైనా ఒక రెసిపీ షేర్ చేస్తాను అండ్ థర్స్డే ఏదైనా కంటెంట్ ఉన్న వీడియో షేర్ చేస్తాను. బట్ నాకెందుకు ఈ వీక్ ఒకసారి వ్లాగ్స్ చూ చే పోస్ట్ చేసి చూద్దాం అసలు ఎంతమంది చూస్తున్నారు. ఇప్పటికే నాకు సబ్స్క్రైబర్స్ అయితే పద్నాలుగు వందలు అయినారండి. సో పద్నాలుగు వందల సబ్స్క్రైబర్స్కి నాకు వచ్చే వీడియోస్కి వ్లాగ్స్కి వ్యూస్ అయితే మ్యాక్సిమం హండ్రెడ్ అంతే, అంతకంటే ఎక్కువ రావు. ఎప్పుడైనా రెసిపీస్ మంచిగా ఉన్నాయి అనుకుంటేనేమో రెసిపీస్కి కొంచెం ఎక్కువ వ్యూస్ వస్తాయి. వ్లాగ్స్కి మట్టుకు డబుల్ డిజిట్స్ అంటే టెన్ నుంచి నైంటీ నైంటీ ఎయిట్ మధ్యలోనే వస్తాయి, అంతకంటే ఎక్కువ అయితే రావు. సో చూద్దాం ఈ వీక్ అంతా వ్లాగ్స్ పోస్ట్ చేసి రొటీన్స్ ఎలా ఉన్నాయో అన్నీ చేసేసి ఎలా ఉన్నాయో చూద్దాం అని చెప్పేసి షూట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. మీ యొక్క వ్యూ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ ఇయర్లో ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. సో ఫస్ట్ అయితే నేను ఇంకా మండే రోజు మెనూలోకి గోరుచిక్కుడుకాయ వేపుడు, అలాగే ఆ గోధుమ పిండితో అట్లు, దాంట్లోకి కొబ్బరి పల్లీల పచ్చడి చేద్దామని చెప్పి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఫస్ట్ నేను మార్నింగ్ నా టీతో నా డే అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఈ మార్నింగ్ సెక్షన్లో ఇలాంటి టైంలో ఎలాంటి టైంలో అంటే సో ఫాస్టింగ్ ఉన్న టైంలో నేను డీటాక్స్ డ్రింక్ తీసుకోను అనమాట. సో ఈ నేను మండే ఐదు మూడు వారాలు ఒక్క పొద్దు ఉంటా అనుకున్నాను, అది నిన్నటితో అయిపోయింది. కానీ రెండు వారాలు దానికి ఇంకా ఎక్స్టెన్షన్ చేసుకున్నాను. ఏదన్నా నా మనసు బాధ అనిపించినప్పుడు, నాకు ఏదైనా ఆందోళన అనిపించినప్పుడు వెంటనే శివయ్యకు నేను మొక్కుకుంటాను అనమాట. ఏదైనా మొక్కు మొక్కుకొని ఒకటి రెండు మూడు మ్యాక్సిమం అంతే చేస్తాను, అంతకంటే ఎక్కువ చెయ్యను. నాకు అంత కెపాసిటీ ఉండట్లేదు ఇదివరకట్లాగా. ఎక్కువసేపు తినకుండా ఉంటే అసిడిటీ ఫామ్ అయినట్టుగా అయ్యి ఛాతీలో మంటలాగా వస్తుందన్నమాట. సో అందుకనే కంటిన్యూగా ఈ వారం అయితే మండే, వెనస్డే వెనస్డే కూడా ఫాస్టింగ్ చేస్తున్నాను. ఎందుకనేది వెనస్డే వ్లాగ్లో చెప్తాను. అలాగే థర్స్డే, తర్వాత ఫ్రైడే ఫాస్టింగ్స్ అయిపోయాయి. సాటర్డే ఇంకైతే ఉంది, ఇంకొక వారం ఉంది. దా దా ఇంకో వారానికి ఇంక మూడు వారాలు ఎక్స్టెన్షన్ చేశాను నేను. సో ఇలా ఉన్నాయన్నమాట వారాలు ఒక పొద్దు. సో నేనైతే ఇల్లు క్లీన్ చేసేసాను. ఆ క్లిప్స్ నేను వీడియో షూట్ చేసుకోవడం మర్చిపోయాను కాబట్టి అవి యాడ్ చేయట్లేదు. సో ఎలాగో ఇల్లు క్లీన్ చేస్తే ఏదైనా ఒక టాపిక్ మాట్లాడేదాన్ని కదా వ్లాగ్లో. ఈరోజు ఏ టాపిక్ అయితే ఏమంత పెద్ద పెద్ద టాపిక్స్ అయితే ఏం లేవు, మండే రొటీనే చూపిస్తున్నాను అనమాట. ఎవ్రీ వ్లాగ్లో నేను ఏదైనా ఒక రెసిపీని మ్యాక్సిమం షేర్ చేయాలని ట్రై చేస్తూ ఉంటానండి. ఎందుకంటే రొటీన్గా నేను బట్టలు పిండేది, గిన్నెలు తోమేది, ఇల్లు ఊడ్చేది, తూడ్చేది, వంట చేసేది చూపిస్తూ ఉంటే మీకు బోర్ కొట్టేస్తుంది. సో అందుకని ఏదన్నా సింపుల్ రెసిపీస్ ఉంటే ఇలాంటి చూపిస్తూ ఉంటాను. మండే నేను ఫాస్టింగ్ చేస్తున్నాను. యాక్చువల్లీ పప్పు పప్పు చారు చేసినప్పుడు ఇలా గోరుచిక్కుడుకాయ వేపుడు లేదా టమాటా చారు కాంబినేషన్లో ఇది సన్న చిక్కుడుకాయ వేపుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా మదర్ అయితే అలానే చేసేది. టమాటా చారు చేసినప్పుడల్లా ఈ గోరుచిక్కుడుకాయ వేపుడు చేసేది, చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్ వేడివేడి అన్నము అలా కొంచెము ఆ చారు పోసుకొని వేడివేడిగా అందులో కొంచెం మిరియాల పొడి కూడా వేసేది. ఎప్పుడైనా ఇంట్లో పిల్లలకి జలుబులు దగ్గులు ఉంటే టమాటా చారులో కాసంత మిరియాల పొడి వేసి మంచిగా మరగబెట్టి పోసుకుంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అండ్ మా మదర్ ఇలా కూడా టమాటా చారు చాలా బాగా చేసేది, చాలా టేస్టీగా ఉండేది. నా నేను ఎన్నోసార్లు ట్రై చేశాను, కానీ చిన్నప్పుడు నా చిటితల్లి కూడా అంటే వాళ్ళకి పనులు రాని టైంలో చిన్నగా అంటే ఉగ్గు స్టార్ట్ చేసాము, స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా రైస్ స్టార్ట్ చేస్తాం అన్నప్రసన్నం అన్న తర్వాత ఇలాంటి టమాటా చారు పప్పులు ఇవి పెడుతూ ఉంటారు కదా, అప్పుడు కూడా నేను ట్రై చేసేదాన్ని, కానీ నాకు అస్సలు రాకపోయేది. సో ఫైనల్లీ అదొక్క రెసిపీ అయితే నేను ఎవరి దగ్గర నేర్చుకోలేకపోయాను స్టిల్ ఇప్పటికి కూడా. ఎన్నిసార్లు ట్రై చేసినా ఫ్లాప్ అయ్యేది. బట్ డెఫినెట్లీ ఈ వానాకాలంలో కానీ చలికాలంలో కానీ అలా వేడి వేడి అన్నం, మెత్తగా అన్నం వండాలి, పొల్లు పొల్లులు కాకుండా మెత్తగా వండుకోవాలి. అలా వేడివేడి అన్నంలో ఆ టమాటా చారు పక్కన ఇలాంటి గోరుచిక్కుడుకాయ వేపుళ్ళు అలా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. సో మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. కొన్ని కొన్ని కాంబినేషన్స్ కొన్ని కొన్ని టైమ్స్ తింటేనే బాగుంటుంది. ఇంకో కాంబినేషన్ చెప్పనా మీకు నేను, బీరకాయ శనగపప్పు, బీరకాయ పెసరపప్పు, దానికి మంచి కాంబినేషన్ కూడా టమాటా చారు లేదా పచ్చి పులుసు, ఇలాంటి కర్రీస్ బాగుంటాయి, ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఏదైనా మసాలా పప్పు, మన రీసెంట్గా నేను సండే రోజు ఎర్రపప్పు రెసిపీని షేర్ చేశాను. అందులోకి పచ్చి పులుసు లేదా టమాటా పప్పులోకి పచ్చి పులుసు లేదా ముద్దపప్పులోకి పచ్చి పులుసు, అలాంటివి కర్రీస్ ట్రై చేయండి. టూ డిఫరెంట్ కర్రీస్ వన్ ఒకటే మీల్లో కలుపుకొని తినేవి, మిక్స్ చేసుకొని తినే కాంబినేషన్లో అవి అన్నమాట, చాలా బాగుంటాయి. సో మీకు ఎలాంటి టైప్ ఆఫ్ కాంబినేషన్స్ నేను చెప్పిన ఈ మూడు రెసిపీస్లో అంటే టమాటా చారు, గోరుచిక్కుడుకాయ లేదా నెక్స్ట్ పప్పు పచ్చి పులుసు, ఆ తర్వాత బీరకాయ శనగపప్పు టమాటా చారు లేదా పచ్చి పులుసు, ఇలాంటి కాంబినేషన్స్ ఎప్పుడైనా ట్రై చేసి ఉన్నారా? కామెంట్ చేయండి, చాలా బాగుంటాయండి, ట్రై చేయండి మస్ట్ అండ్ షుడ్గా. నెక్స్ట్ ఇక్కడ నా గోరుచిక్కుడుకాయ వేపుడులో అయితే ముందు నేను సన్నగా కట్ చేసుకున్న చిక్కుడుకాయని ఉడకబెట్టేసాను ఒక మూడు నాలుగు విజిల్స్ పెట్టి కుక్కర్లో. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి నేను కొంచెం పొడుగు పొడుగు కట్ చేశాను. ఎందుకంటే పచ్చిమిర్చి మనం సన్నగా కట్ చేసుకోవాలి యాక్చువల్లీ రెసిపీలో. పిల్లలు తినేటప్పుడు వాళ్ళ నోటికి తగిలింది అనుకోండి కారం అయిపోతుంది. అందుకని నేను పొడుగుగా కట్ చేస్తే వాళ్ళకి కనిపిస్తుంది, ఓ ఇది పచ్చిమిర్చి అని చెప్పి రికగ్నైజ్ చేయగలిగే ఏజ్ వచ్చినప్పుడు రికగ్నైజ్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ముందుగా ఫ్రై చేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకొని మరి కొద్దిగా అందులో కొంచెం వాటర్ మళ్ళీ ఊరుతాయి కాబట్టి అవన్నీ ఇనికిపోయేంత వరకు ఉడికించుకొని ఫ్రై చేసుకొని చివరిగా ఇందులోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. నేను స్కిప్ చేశాను, మర్చిపోయాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ ప్లేస్లో కొద్దిగా మన వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చపచ్చగా రుబ్బి అది వేసినట్లు అయితే ఈ కర్రీకి ఫ్లేవర్ బాగుంటుంది.
తర్వాత పసుపు, తర్వాత ఉప్పు, ధనియా పౌడర్, జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా అండ్ ఫైనల్లీ ఎండు కొబ్బరి పొడి వేసుకున్నట్లయితే ఈ కర్రీకి అదిరిపోతుంది. ఇది జొన్న రొట్టెలోకి కానీ చపాతీలకు కూడా బాగుంటుంది, పుల్కాలోకి, రొట్టెలోకి కూడా బాగుంటుంది. సో ఈ చిక్కుడుకాయ వేపుడుతోనే ఇంకా నిన్న మండే రోజు లంచ్ అయితే కానిచ్చేసారు మా వాళ్ళు. నేను శివయ్యకి ఫాస్టింగ్ చేస్తే మధ్యాహ్నం అన్నం ఏం తిననండి, నైట్ డైరెక్ట్గా మీలు. ఎలా అయితే కార్తీక మాసంలో చంద్రుని చూసి ఉపవాసం వదులుతాను అంటారు కదా, మరి అంత స్ట్రిక్ట్గా ఏం చేయను. మధ్య మధ్యలో ఛాయ్లు, కాఫీలు అవన్నీ తీసుకుంటూనే ఉంటాను. అండ్ ఈవినింగ్ చాయ్ ఆర్ కాఫీలో బిస్కెట్ కూడా తింటాను నేను. సో ఒకప్పుడు ఉండేదానికి అంత స్ట్రిక్ట్గా ఇప్పుడు ఉండలేకపోతున్నాను. సో నైట్ ఇంకా డైరెక్ట్గా చపాతి తినేస్తాను. ఇన్ మీల్ వాళ్ళ టైంలో నా చిటితల్లి రెడీ అయిపోయింది. మా వారికి బాక్స్ కట్టించేసాను, ఆయన వెళ్ళిపోయారు. ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. ఇంకా దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళాలి. యాక్చువల్లీ సాటర్డే అండ్ సండే కూరగాయల మార్కెట్ నేను వెళ్ళలేకపోయాను వర్షం వల్ల. ఓన్లీ కొత్తిమీర, పుదీనా, కరివేపాకే తీసుకున్నాను. ఇక మిగతా కూరగాయలు కొన్ని గోరుచిక్కుడుకాయ ఉంటేనే అది ఫ్రై చేశాను ఈరోజు. ఇంకా కూరగాయలు కావాలి కదా అని చెప్పేసి అనుకునే టైంలోనే ఇంటి ముందుకు ఆకుకూరలతో పాటు ఈరోజు కూరగాయలు కూడా అమ్మిండు అతను. కాబట్టి ఇంకా కూరగాయలు అన్నీ తీసుకున్నాను. ఎంతైనా మార్కెట్తో కంపేర్ చేస్తే ఇంటి ముందు అలా తీసుకుంటే పది రూపాయలు ఎక్కువనే అవుతాయి కానీ తక్కువ కాదు. ఇంకా మినిమమ్ ఈ వీక్ అంతా కావాలి కదా అని చెప్పేసి దోసకాయ, టమాటా, క్యారెట్, తర్వాత దొడ్డు చిక్కుడుకాయ ఇవన్నీ తీసుకున్నాను. ములక్కాయలు ఇవన్నీ కూరగాయలన్నీ తీసుకున్నాను. సో అంతా రెడీ అయిపోయింది. ఇంకా వేడి నీళ్ళు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా బాత్ చేసే ముందు మరొకసారి చాయ్ తాగుతున్నాను. సో ఇంకా ఫాస్టింగ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా రెండు మూడు సార్లు చాయ్ వేసుకుంటూనే ఉంటాను కడుపులో. తెలుసు మంచి మంచిది కాదు, యాసిడిటీ ఫామ్ అవుతుందని తెలుసు, అయినా తాగుతూనే ఉంటాను. తొందరగా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. డర్మాకో వాళ్ళది ప్రోడక్ట్స్ ఇప్పుడు యూజ్ చేస్తున్నానండి గత వారం వన్ వీక్ నుంచి. అంటే నేను ఇవి సిమ్టమ్లో శాంపుల్స్ ఐటమ్స్లో తీసుకున్నాను. నేను డాట్ అండ్ కీది మాయిశ్చరైజర్ అండ్ నాకు డెర్మటాలజీ సజెస్ట్ చేసిన సన్ స్క్రీన్ వాడతాను రెగ్యులర్గా. కానీ ఆ రెండు పక్కన పెట్టి యాక్చువల్ డాట్ అండ్ కీ వాళ్ళది నాది అయిపోయింది మాయిశ్చరైజర్, బుక్ చేసుకోవాలి ఫ్లిప్కార్ట్లో. ఈ మీల్వాల్ టైంలో సిమ్టమ్లో కొన్ని శాంపుల్ ప్రోడక్ట్స్ నేను బుక్ చేశాను. అది నేను ఒక వీడియోలో పోస్ట్ చేశాను. కొంచెం అవి అవి ట్రై చేద్దాము, ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లో షార్ట్లలో కూడా అందరు వాళ్ళు అవి పెడుతున్నారు కదా ప్రమోషన్స్కి వీడియోస్ ఎక్కువ డర్మాకో ప్రోడక్ట్స్ ఎక్కువ పెడుతున్నారు. సో మంచిగా ఉంటుందేమో అని చెప్పి ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. సో పౌడర్, టిక్లీ అండ్ కాజల్ అవన్నీ పెట్టేసుకొని ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను. ఇదివరకు నేను థర్స్డే థర్స్డే మొత్తము షెల్ఫ్ అంతా మంత్లీ ఒక్కసారి క్లీన్ చేసుకుంటాను పీరియడ్స్ అయిపోయాక. దేవుని పటాలు మట్టుకు థర్స్డే థర్స్డే క్లీన్ చేసేదాన్ని. మొన్న ఆదివారం లాస్ట్ వీక్ సెవెంత్ రోజు గ్రహణం అయిపోయినాక ఎయిత్ రోజు లాస్ట్ మండే మొత్తం దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. పటాలన్నీ తుడుచుకున్నాను. పటాలు కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తుడుచుకుంటే సరిపోతుంది అంటారు, కానీ నా మనసు ఒప్పుకోదు. కాబట్టి నేను ఇక లాస్ట్ మండే చేశానని చెప్పి మళ్ళీ ఈసారి కూడా మండేనే పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు కంటిన్యూగా లైన్గా వెనస్డే ఒక్క పొద్దుంది. థర్స్డే రోజు నేను సాయిబాబా శనివారం గురువారం వ్రతం చేస్తున్నాను. అంటే అందులో తొమ్మిది గురువారాల వ్రతంలో ఎనిమిది వారాలు కంప్లీట్ అయిపోయింది. తొమ్మిదో వారం అట్లానే బాకీ ఉండబట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఎందుకు బాకీ ఉందని నేను థర్స్డే వ్లాగ్లో చెప్తాను. సో ఇంకా అది అది కంప్లీట్ చేసి మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను. అవన్నీ వీడియోస్ తొందరలో పోస్ట్ చేస్తాను స్టార్ట్ చేసినాక. సో ఇంకా దేవుని షెల్ఫ్లో ఉన్న పటాలు తుడుచుకొని దేవుని సామాన్లు అన్నీ తోమేసుకొని దీపారాధన చేసేసుకొని కొబ్బరికాయ కొట్టుకున్నాను. శివయ్య కొబ్బరి ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టుకుంటానండి. సో గుడికి వెళ్తాను అనుకున్న టైంలో నేను ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టుకొని నాకు అలవాటు. అలాగే తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకున్నాను. కడపలేం కడగలేదు, మెయిన్ కడప మీద మాత్రం ఉన్న ముగ్గు మీద మళ్ళీ ముగ్గు వేసేసి పెట్టేశాను. ఫైనల్లీ దీపారాధన కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని శివయ్యకి దర్శనం మొక్కుకొని నేను గుడికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుందామని చెప్పేసి ప్రిపేర్ అవుతున్నాను. నేను ఇలా ఎప్పుడు శివయ్య కుక్కపొద్దున్నా కూడా నేను నాకు ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి నా చేతులతోని పాలతో నీళ్ళతో మ్యాక్సిమం నీళ్ళతో చేస్తాను. నేను కొనుక్కోగలిగినప్పుడు టైం ఉంది అనుకుంటే నీ పాలతో కూడా అభిషేకం చేసుకుంటాను. అందరూ వచ్చి శివునికి దగ్గరగా నిలబడి అభిషేకం చేసుకుంటారు. నాకు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది అంతా కూడా. అంత దగ్గరగా శివయ్యకి నిలబడి శివయ్యని పట్టుకోవడం అంటే ఎన్నో జన్మల అదృష్టంగా నేను భావిస్తాను. ఇంకా దర్శనం చేసేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా అయితే కార్తీక మాసంలో వెలిగించుకుంటామో అలా రెండు సెట్లు, ఒక్కటి వెలిగించాను, రెండు సెట్లు వెలిగిస్తాను. రెండు సెట్లు వెలిగించేసి యాక్చువల్ నా ఈ వారంతో మూడు వారాలు కంప్లీట్ కావాలి. చెప్పాను కదా రెండు వారాలు ప్రొలాంగ్ చేశాను అని చెప్పేసి, ఎందుకో చేసేసాను. ఇంకా చేసేసి ఇంకా రెండు మూడు వందల అరవై ఐదు ఒత్తులు రెండు సెట్లు వెలిగించుకొని ఇంకా నీ పాలతో నీళ్ళతో శివయ్యకు అభిషేకం చేసి పదకొండు ప్రదక్షిణాలు చేసి ఇంకా నేనైతే గుడికి వచ్చాను. సో గుడి నుంచి ఇంటికి వచ్చాను. సో ఇంకా ఇంకోటి ఇంకోటి ఏంటిదంటే చాలామంది తెలిసే ఉంటుంది, శివాలయంలో శివునికి ఎదురుగా ఖచ్చితంగా నంది ఉంటుంది. సో నంది ఉన్నప్పుడు మనమందరం కూడా మన కోరికలు నందికి చెప్తే నంది వెళ్ళి శివయ్యకి చెప్తాడని చెప్పేసి మన మనసులో నమ్మకం. సో నందికి ఎడమ చెవులు చెప్పాలా కుడి చెవులు చెప్పాలా మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలియదు. నాకు తెలియక నేను నా కోరికలన్నీ కూడా ఇంతకు ముందు వరకు లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ వరకు కూడా ఎడమ చెవులో చెప్పేదాన్ని. అది నేను చెప్తుంది పంతులు విని అండ్ నాకు చెప్పారు, అలా ఎడమ చెవులో చెప్పొద్దమ్మా, కుడి చెవులో చెప్పాలి, మీ కోరికలన్నీ కూడా నందికి విన్నవించుకోవాలి అంటే కుడి చెవిలో చెప్పాలి. శివలింగాన్ని నంది కొమ్ముల నుంచి చూస్తాం కాబట్టి అది ఎడమ సైడ్ నుంచి చూడాలి అని చెప్పేసి పంతులు గారు చెప్పారనమాట. సో నాకైతే తెలియదు ఇది, మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి, ఒకరు తెలియకపోతే తెలుసుకోండి. తెలియని విషయాలు తెలుసుకోవడం వల్ల తప్పేం లేదు కదా. మన కోరికలు కుడి చెవి వైపు నుంచి నిలబడి విన్నవించుకోవాలి, ఎడమ వైపు నిలబడి స్వామివారిని చూడాలి. సో అదనమాట. సో దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి బట్టలు కూడా ఆరిపోయాయి. ఎందుకంటే ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండ కొడుతుందో అర్థం కావట్లేదు. ఆరిన మట్టుకు తీసాను. అండ్ సండే తడిచిపోయిన మళ్ళీ డ్రై పెట్టి ఫ్యాన్ కింద ఆరబెట్టి అవి కూడా మడతపెట్టి కొన్ని ఆరని మళ్ళీ ఇంటి ముందు ఆరేసాను అనమాట. అండ్ నాకు కొంచెం వర్క్ ఉండే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేరే పర్సనల్ వర్క్, సో వెళ్ళాలి అని చెప్పేసి రెడీ అవుతున్నాను. అండ్ నేను ఆ రోజు ఏం తినలేదు మండే రోజు, అంటే శనివారము వెంకటేశ్వర స్వామికి ప్రసాదంగా పెట్టిన లడ్డూలు ఉండే, ఇంకా అవే రెండు మూడు లడ్డూలు తినేసాను. నాకు లడ్డు అంటే చాలా ఇష్టము. అవి తినేసి నేను ఇంకా ఆటోలో అమ్మ వాళ్ళ ఇంటి దాకా వెళ్ళాను. వెళ్తుంటే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే అక్కడ దాకా వెళ్తున్నాను అమ్మ అమ్మ దగ్గరికి వెళ్ళకుండానే, అంటే అమ్మ లేదు మా సిస్టర్ దగ్గరనే ఉంది. సో అని బాధ అనిపించింది అనమాట. అదంతా నేను పుట్టి పెరిగిన ఏరియా కాబట్టి అక్కడికి వెళ్తే ఎందుకో ఎమోషనల్ అయిపోతూ ఉంటా. అండ్ ఇంటికి వచ్చేసి నాకు చాలాసేపు చాలా బాధ అనిపించింది, ఎందుకో తెలీదు, తెలియని దుఃఖం బాధ అనేది కంట్లో నుంచి తెలియకుండానే వాటర్ అయితే వచ్చేసాయి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ ఆ ఏరియాకి వెళ్ళాలంటే నాకు ఎందుకో ఆన ఇదివరకు చాలా ఆనందంగా ఉండేది, కానీ బాధ అవుతుంది నాన్న పోయినప్పటి నుంచి. సో ఇంటికి వచ్చేసి కాఫీ పెట్టేసుకున్నా, త్రీ త్రీ థర్టీకి అరౌండ్ ఆ టైంలోనే కాఫీ తాగేసాను. సో బిస్కెట్స్ అయితే వేసుకొని తినేసాను. చపాతీ పిండి కూడా మధ్యాహ్నమే తడిపి బట్టలు మడతపెట్టి గిన్నెలను తోముకొని బయటికి వెళ్ళాను. మళ్ళీ రాగానే నాకు పని ఒక్కొక్కసారి ఓపిక ఉండదు అని చెప్పేసి ఇంకా చపాతీలు చేసేసాను. ఆ తర్వాత చిటితల్లు తనకు ఒక చపాతీ ఇచ్చేసాను. రాగానే ఫ్రెష్ అప్ అయితే తను తినేసింది. ఇంకా ఇక్కడ మినప్పప్పు నానబెట్టాను, ట్యూస్డే రోజు బ్రేక్ఫాస్ట్ కూడా చేద్దామని చెప్పేసి. అలాగే కూరగాయలన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ట్యూస్డే మెను టమాటా బెండకాయ కర్రీ, అలాగే జస్ట్ వడ టిఫిన్, అందులోకి కొబ్బరి పచ్చడి. కొబ్బరికాయలు చాలా ఉన్నాయి అని కొబ్బరి పచ్చళ్ళు ఈ మధ్యన ఎక్కువ చేస్తున్నాను అనమాట. ఒక వీక్ అంతా పల్లీలు ఎక్కువైపోతాయి, ఒక వీక్ అంతా కొబ్బరిలు ఎక్కువైపోతాయి. సో బెండకాయ టమాటా ఇదివరకు నేను తినకపోయేదాన్ని, కానీ ఊరికే బెండకాయ ఎప్పుడు చేయాలంటే చేయాలనిపిస్తలేదు, సరిపోదు, మళ్ళీ ఇంకో కర్రీ చేయాలి. అందుకని బెండకాయ టమాటా చేద్దాము. అండ్ నైట్ డిన్నర్ డిన్నర్లోకి అప్పటి వరకు ఏమైనా ఉంటే ఆలోచిద్దాంలే అని చెప్పేసి ఇంకా అవి కట్ చేసి పెట్టేశాను. చపాతీ చేసేసాను. ఆ తర్వాత మినప్పప్పుని నానబెట్టాను కదా, ఇది రుబ్బుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా సరే వడలు మంచి క్రిస్పీగా రావాలి, ఎక్కువ ఆయిల్ పీల్చొద్దు అని అంటే అందులో కొద్దిగా బియ్యపిండి వేయాలండి. బియ్యపిండి వేయడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చదు, బయట క్రిస్పీ వస్తుంది, లోపల సాఫ్ట్గా ఉంటాయి. ట్రై చేయండి. పప్పు రుబ్బేసి ఇంకా అందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ ముందే రుబ్బాలి చేయాలంటే నా వల్ల కాదు, బిజీ ఉన్న షెడ్యూల్కి. సో ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను. ఇంట్లో దీపారాధనే కాదు, తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుంటాను. లైక్ కార్తీక మాసంలో ఎలా అయితే పూజ చేసుకుంటానో అలానే చేస్తాను. నాకు అలానే నచ్చుతుంది. కంప్లీట్గా ఒక వారం అయిపోయినట్టుగా భావిస్తాను. ఆ తర్వాత కంపల్సరీగా చపాతీలోకి సేమియా పాయసం చేసుకొని ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తాను అనమాట. So that's the vlog of Monday. So Monday vlog ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి ఇలాంటి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఏ కర్రీ ఏ కాంబినేషన్తో మీకు ఎక్కువ తినడం ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈసారి శివాలయానికి వెళ్ళినప్పుడు కుడివైపు మీ కోరికలను నందీశ్వరునికి కుడివైపు విన్నవించుకోండి. ఎడమ వైపు నుంచి శివయ్య లింగాన్ని చూడాలి, దర్శనం చేసుకోవాలి. సో మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీకెండ్లో వ్లాగ్స్ వస్తాయంటే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, నమస్తే.